ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. చెన్నై నుంచి ఒక ప్రముఖ వ్యక్తి శ్రీమఠానికి వచ్చాడు. తన తోటలో పండిన రెండు అరటిగెలలను పరమాచార్య స్వామివారికి సమర్పించడానికి తెచ్చాడు. అరటిగెలలను స్వామివారికి సమర్పించి సాష్టాంగ నమస్కారం చేసి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయాడు. మహాస్వామివారు శ్రీమఠంలో సేవ చేస్తున్న కృష్ణమూర్తిని పిలిచి ఒక్కొక్క గెలలో ఎన్ని అరటిపళ్ళున్నాయో లెక్కపెట్టి నాకు చెప్పు అని ఆజ్ఞాపించారు. కృష్ణమూర్తి రెండు గెలల్లోని అరటిపళ్ళను లెక్క పెట్టాడు. లెక్క పెట్టాను పెరియవా, ఒక గెలలో రెండు వందల డెబ్బై ఐదు అరటిపళ్ళు, మరొక గెలలో మూడు వందల డెబ్బై ఐదు అరటిపళ్ళు ఉన్నాయి అని స్వామివారికి చెప్పాడు. మంచిది, నువ్వు ఎప్పుడైనా వెయ్యిన్ని ఎనిమిది అరటిపండ్లున్న గెలను చూశావా అని అడిగారు స్వామివారు. కృష్ణమూర్తి ఒక క్షణం మౌనం వహించి, లేదు పెరియవా, అటువంటి దాని గురించి నేను ఎప్పుడూ వినలేదు, కానీ స్వామివారు ఆజ్ఞాపిస్తే దానికోసం ప్రతి చోట వెతికి తెస్తాను అన్నాడు. స్వామివారు చిన్నగా నవ్వి, ఓహ్, నీ ప్రశ్నలకు సమాధానం కోసం నా వైపు చూస్తున్నావా? సమాధానం ఇవ్వాల్సిన పని లేదు. ఇలయత్తాంగుడిలో ఒక మారియమ్మ దేవాలయం ఉంది, అక్కడికి వెళ్ళు, అమ్మ దర్శనం చేసుకో, నీకు అన్ని సమాధానాలకు జవాబు దొరుకుతుంది అన్నారు. ఇలయత్తాంగుడికి వెళ్ళి వెయ్యిన్ని అరటిపళ్ళు ఉన్న గెలను చూడమని స్వామివారు అతన్ని ఆదేశించడం ఆశ్చర్యమేమీ కాదు. కంచి శ్రీ శంకరమఠానికి ఇల ఇలయత్తాంగుడికి ఎంతో సంబంధం ఉంది. కృష్ణమూర్తి కుటుంబంతో సహా మరుసటి రోజే ఇలయత్తాంగుడికి ప్రయాణమయ్యాడు. అక్కడ మరియమ్మ అమ్మవారిని దర్శించుకున్నాడో. అక్కడ ఇద్దరు వ్యక్తులు అరటి గెలల గురించి మాట్లాడుకోవడం గమనించాడు. ఆశ్చర్యపోయి వారున్న వైపు వెళ్ళాడు. కృష్ణమూర్తి వారితో, అయ్యా, నాకు వెయ్యిన్ని ఎనిమిది అరటి పండ్లున్న ఒక మంచి అరటిగెల కావాలి, ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. ఆ వ్యక్తి కృష్ణమూర్తిని ఒక ఒకసారి చూసి ఒకవైపు చూపి, అలా దక్షిణంగా కిందికి వెళ్ళండి, ఒక పెద్ద బావి ఉంటుంది, దాన్ని దాటిన తర్వాత చాలా అరటి చెట్లతో ఒక తోట ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి అని చెప్పాడు. అతను అక్కడికి వెళ్ళగానే అక్కడున్న వ్యక్తిని అటువంటి గెల గురించి అడిగాడు. అప్పుడే చెట్ల నుండి కోసిన అరటిగెలను కృష్ణమూర్తికి ఇచ్చి వెయ్యిన్ని ఎనిమిది అరటి పండ్లున్న గెల ఇదే అని చెప్పాడు. కృష్ణమూర్తి ఒళ్ళు పులకించింది, రోమాంచితమైంది. మహాస్వామి వారు ఎలా భవిష్య దర్శనం చేశారో అర్థం చేసుకుని ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ గెలను ముప్పై రూపాయలు ఇచ్చి మఠానికి మోసుకురావడానికి ఒక వ్యక్తిని పురమాయించి ఆ గెలను స్వామివారి ముందుంచాడు. స్వామివారు అతని వైపు చూసి చిన్నగా నవ్వారు.
వెయ్యిన్ని పళ్ళున్న అరటిగెలను కనుక్కున్నావు అన్నారు. కృష్ణమూర్తి ఆనందంతో, నిన్న ఈ పళ్ళన్నీ పచ్చగా పచ్చిగా ఉన్నాయి, అవి మహాస్వామి వారి సన్నిధికి రాగానే పండిపోయి పసుపు రంగులోకి వచ్చాయి అన్నాడు. వెంటనే స్వామివారు ఈ పళ్ళను విషు అంటే మలయాళ కొత్త సంవత్సరం పండగకి గురువాయూరికి పంపండి అని ఆదేశించారు. విషుకి ఇంకా పద్నాలుగు రోజులుంది. అప్పటిదాకా ఈ గెలను ఉంచితే పళ్ళు పాడైతాయేమో అని మఠంలో ఉన్న శిష్యులు కృష్ణమూర్తితో మెల్లిగా చెప్పారు. ఆ గెలను జాగ్రత్తగా ఉంచమని శిష్యులకు చెప్పి, మహాస్వామి వారి ఆజ్ఞ కాబట్టి ఇది గురువాయూరు వెళ్ళవలసిందే. పద్నాలుగు రోజులు కాదు, పద్నాలుగేళ్ళైనా అవి ఏమీ కావు. ఆ రోజే తీసినట్టు అత్యంత తాజాగా ఉంటాయి కూడా. స్వామివారి మాటలకున్న శక్తి అటువంటిదన్నారు కృష్ణమూర్తి. ఆ గెలను గురువాయూరు దేవస్థానంలో అప్పగించేదాకా గెల నుండి ఒక్క అరటిపండు విడిపోవడం కానీ ఒక్క కాయ రంగు మారటం కానీ జరగలేదు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః.